Welcome to T9 News. Nizamabad జిల్లా నందిపేట మండలం వెల్మల్ గ్రామ శివారంలో మనం ఉన్నాం. ప్రస్తుతం వెల్మల్ రైతులతోని ఇక్కడ అకాల వర్షంతో రైతులు తీవ్ర నష్టపోయారు. ఇక్కడ ప్రభుత్వం ముందే ఎరువులు దొరకట్లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటే అకాల వర్షంతో పంట మొత్తం జలమయం అయిపోయింది. మీరు చూస్తున్నారు ఇక్కడ లైవ్ విజువల్స్ ఇవ్వండి. పంట చేతికొచ్చిన పంట మొత్తం నీళ్ళలోనే ఉంది. దీనిపై రైతులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముందే రైతులకు యూరియా కొరత ఉండడంతో చేతికొచ్చిన పంట సుఖ మళ్ళీ ఈ వర్షంతో జలమయం అయిపోయింది పూరా వరి పంట. చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ మొత్తం ఎటు చూసినా పొలాల్లో వాటరే ఉంది.
హలో హలో
అకాల వర్షంతో నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం రేవంత్ సర్కార్ వెంటనే దీనిపై స్పందించి వాళ్ళని ఆదుకోవాలి. ముందే తెలంగాణలో యూరియా కొరత ఉండడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆరు కాలాలు కష్టపడి పండించే రైతు కంటతడి పెట్టుకుంటున్న రోజులు ఇవి. ముందే యూరియా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో దానికి తోడు అకాల వర్షంతో మొత్తం వరి పంట మొత్తం జలమయం అయిపోయింది. ఈ రైతు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. వారి గ్రామస్తులు వారి మాటల్లో మనం తెలుసుకుందాం ఇప్పుడు.
నా పేరు సందీప్, మాది వెల్మల్, నందిపేట మండలం, నిజామాబాద్ జిల్లా. ఇంతకుముందు యూరియా కోసం తిరిగి తిరిగి నానా తంటాలు పడి కష్టపడి యూరియా సంపాదించి మందు చల్లుకుంటే సగం దిగుబడి పడిపోయింది ఆల్రెడీ. ఉన్న దిగుబడి తీసుకుందామన్నటికి అకాల వర్షం పడి ఇలా అడ్డం పడిపోయింది చేనంతా. 5 ఎకరాలు కౌలు తీసుకున్నాను, కౌలు పొలం చేసుకుంటున్నాను నేను. ఇదంతా అడ్డం పడిపోతే దిగుబడి వచ్చే పరిస్థితి లేదు. ఉన్న కాడికి కోసుకుందామని మిషన్లో పూర్తి సరిపోతే పైసలు ఇవి. ఇది ఈ గవర్నమెంట్ సహకరించేమైనా ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను.
కౌలేం కాల చాలా? ఇంకా గీ సైడ్ రా, గిట్రా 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 గిట్రా.
ఏం రాదిల్లా ఉన్న కాడికి వరిలో మొత్తం మురిగిపోతుంది, నీళ్లు వారుతున్నాయి కింద. ఈ అకాల వర్షానికి బాగా దెబ్బతినిపోయింది. ఇది చూడండి మొత్తం మురిగిపోయింది కింద. ఈ వర్షంకి ఏం పని చేయలేము. ఈ దిగుబడి పెట్టుబడి సుఖ రాని పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇలాగే ఈ గవర్నమెంట్ బోనస్ ఇస్తానని సన్న వడ్లేస్తే యాసంగి బోనస్ ఇవ్వలేదు. ఇప్పుడు ఈ యాసంగి మన వర్షాకాలం యాసంగి బోనస్ వస్తుందని
గిట్ల అయితే రైతులు ఏం కావాల? వర్షం పడి ఇట్లా కొట్టుకపోతున్నాం. మాకు యూరియా అందక ఇట్లా వాయ్.
ఉన్న దిగుబడి తీసుకుందామంటే లాభం లేకుండా పోయింది.
ఉన్న దిగుబడి తీసుకుందామంటే కౌలు ఏం కావాలా, ఇవేం కావాలా, ఇప్పుడు మేమేం కావాలా, తెచ్చిన పెట్టుబడికి ఏం కావాలా?
వెంటనే రేవంత్ సర్కార్కు అడగడం జరుగుతుంది, యాసంగిన బోనస్ పోయింది, ఇప్పుడు ఇస్తారని కోరుకుంటున్నాము.
మరి మాట్లాడుకుని చూపెట్టు.
పేరు రాజు. నేను ఒక ఎకరం కౌలు చేస్తాను. వర్షం కారణంగా నా పొలం మొత్తం ఖరాబ్ అయిపోయింది. ముందే యూరియా దొరకక కష్టపడి యూరియా తెచ్చుకొని చల్లుకున్నాము. వర్షం పడి మొత్తం పొలం అంతా ఖరాబ్ అయింది. మొత్తం చూడండి, నా పొలం అంతా ఇప్పుడు కోతకొచ్చింది. మొత్తం వర్షంకు ఖరాబ్ అయిపోయింది నా పొలం మొత్తం. ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
మరి బజేగా.
6 కాలాల పాటు పండించే పంట ఈరోజు మొత్తం జలమయంతో రైతుల కండల్లో ఆనందం ఉంది, తీవ్ర నిషాదంతో ఉన్నారు. వారికి యూరియా దొరకక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటే దానికి తోడు దొరికిన యూరియాతోని కళ్ళకు అద్దుకొని చల్లుకొని పంట కోసుకునే తరుణంలో అకాల వర్షంతో మొత్తం జలమయం అయిపోయింది. ఆ రైతు కండతడి పెట్టుకుంటున్నాడు. ఆ రైతును ఆదుకోవాల్సిన బాధ్యత మన రేవంత్ సర్కార్దే. రేవంత్ సర్కార్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రైతులను వెంటనే ఆదుకోవాలని, రైతుకు సంబంధించినటువంటి అధికారులను మండలాల వారీగా పంపించి సర్వే నిర్వహించి నష్టపోయిన రైతుకు కొద్దిగంత నష్టపరిహారం అందించాలని, వారికి చేదోడు వాదోడుగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.